హాయ్, వీడియో టైటిల్లో మెన్షన్ చేసినట్టుగా RaspBerry Plant తప్ప ఇంకా ఏ plants అసలు గ్రో అవ్వలేదు. ఇది ఎగ్జాక్ట్గా 2 మంత్స్ అయింది కదా రాస్బెర్రీ ప్లాంట్ని. ఇది లాస్ట్ ఇయర్ కొన్న ప్లాంట్, ఈ ఇయర్ పెద్ద దాంట్లో వేసాను అనమాట, రీపాటింగ్ చేశాను. సో ఇప్పుడు ఎగ్జాక్ట్ 2 మంత్స్కి ఇవి చక్కగా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, మొగ్గలు పూస్తున్నాయి. అలాగే చుట్టూరుగా చాలా కొమ్మలు వచ్చాయన్నమాట, కొత్త కొత్త కొమ్మలు. సో ఈ ప్లాంట్ అయితే చక్కగా సర్వైవ్ అయింది. ఈ ఇయర్ అయితే ఎక్కువ ఫ్రూటింగ్ వస్తుంది డెఫినెట్గా. కానీ ఈ ఇయర్ కొన్న బ్లూబెర్రీ ప్లాంట్ అయితే అస్సలు ఏమీ గ్రోత్ లేదు, ఎండిపోతుంది అన్నమాట. ఇది సర్వైవ్ అవుతుందని కూడా నాకైతే డౌట్గానే ఉంది, బట్ ట్రై చేస్తాను దాన్ని బతికించడానికి. సో ఇది RaspBerry Plant గురించి. అలాగే నేను చాలా సీడ్స్ వేశాను కదా, ఏవి అసలు జర్మినేట్ అవ్వలేదు. Because last month కంప్లీట్గా వర్షాలు, అసలు ఎండ కూడా కాయలేదన్నమాట. దానివల్ల జర్మినేట్ అవ్వలేదు. మధ్యలో స్టామ్ వచ్చింది, నేను స్టాండ్ మీద పెట్టిన పాట్స్ అన్నీ కింద పడిపోయాయి, సీడ్స్ అన్నీ కలిసిపోయాయి. సో అందుకే ఏం చేస్తానంటే విండోసిల్ దగ్గర మళ్ళీ ఈ సీడ్స్ వేసి పెట్టాను. బీన్స్ అయితే వచ్చాయి, మిగిలినవి ఇంకా జర్మినేట్ అవ్వాలి. సో వస్తాయి. ఇక్కడ సమ్మర్ జూన్ టు సెప్టెంబర్లో సమ్మర్ ఉంటుందన్నమాట. అప్పుడు కల్లా అయితే డెఫినెట్గా బాగుంటుంది, ఎందుకంటే కొద్దిగా టెంపరేచర్స్ ఇంక్రీజ్ అవుతాయి కాబట్టి. అలాగే లాస్ట్ టైం మీకు యాపిల్ ట్రీ చూపించాను కదా, అస్సలు ఒక్క ఆకు కూడా లేదు కదా. 2 మంత్స్లో చక్కగా ఫుల్గా ఆకులు వచ్చేసాయి, అలాగే మొగ్గలు వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ మొగ్గలు ఏ కలర్లో ఉన్నాయో అలాగే మొత్తం యాపిల్ బ్లాసమ్స్ అన్నీ వస్తాయి. ఒక 10-15 డేస్లో మొత్తం చెట్టు అంతా పువ్వులతో రెడీ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చెట్టులో ఆకుల కన్నా పువ్వులే కనపడతాయి అన్నమాట. సో అది నా ప్లాంట్ అప్డేట్, ఇంకేమీ లేదు. సో ఇదైతే పుదీనా అయితే బాగా పెరుగుతుంది, వర్షం ఎక్కువ పడుతుంది ఇక్కడ. అలాగే వెనకునేది చామంతి చెట్టు. అలాగే ఇవి లాస్ట్ టైం చూపించిన డాఫోడిల్స్, ఇంకా సీజన్ అయిపోయింది, పువ్వులు అయిపోయాయి, ఇంక ఇవి ఎండిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చక్కగా గ్రో అవుతాయి. అలాగే ఈ మంత్ స్టార్టింగ్లోని స్ప్రింగ్ బల్బ్ షో, అంటే చాలా వెరైటీస్ ఆఫ్ డాఫోడిల్స్ పెడితే సాటన్ పార్క్ అండ్ గార్డెన్స్లో పెట్టారన్నమాట. అదే గార్డెన్స్లోని చాలా మెడిసినల్ plants కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళు గ్రో చేస్తున్నారు, వాటి బెనిఫిట్స్ కూడా ఇలాగా రాసి పెట్టారన్నమాట. డాఫోడిల్స్ వీడియో అయితే ఎవరూ చూడలేదు, అది షార్ట్ వీడియో ఉంది, ఈ ఎండ్ స్క్రీన్లో పెడతాను, ఒకసారి చూడండి.
ఇది పాస్క్ ఫ్లవర్ అంట. సో యూరినరీ ట్రాక్ కంప్లైంట్స్కి ట్రీట్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే చాలా హర్బ్స్ కూడా ఉన్నాయన్నమాట. థైమ్ మనకి దీనిలా ఉంటుంది, వాములా ఉంటుంది, ఎగ్జాక్ట్ టేస్ట్ వాములా ఉంటుంది. ఇది కూడా మంచి బెనిఫిట్స్, యాంటీసెప్టిక్గా యూజ్ అవుతుంది. ఇది కాంఫ్రీ హెల్ప్స్ స్కిన్ హీలర్గా పనికొస్తుంది అన్నమాట. స్కిన్ అల్సర్స్ని ట్రీట్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే క్యాలెండ్యులా, పాట్ మేరీగోల్డ్ ఉంటుంది కదా, అది ఎక్సలెంట్ స్కిన్ హీలర్ అంట, బంతిపూల చెట్టు. అలాగే ఇది రోజ్మెరీ. రోజ్మెరీ కూడా చాలా ఇన్ఫెక్షన్స్ని క్లియర్ చేయడానికి, అలాగే కారోనరీ బ్లడ్ ఫ్లోని రెగ్యులేట్ చేయడానికి కూడా పనికొస్తుందంట. Enhances coronary blood flow. అలాగే సేజ్ కూడా బ్లడ్ టానిక్గా పనికొస్తుంది. ఇవన్నీ ఇక్కడ జనరల్గా దొరికే హర్బ్స్ మాట, సేజ్, రోజ్మెరీ ఇవన్నీ. ఇది liquorice. Liquorice is a root. ఇది కూడా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అవి ట్రీట్ చేయడానికి యూస్ చేస్తారు. ఆరిగానో మనం పిజ్జాస్లో యూస్ చేస్తాం కదా, అది కూడా రెస్పిరేటరీ అండ్ థ్రోట్ కండిషన్స్ని ట్రీట్ చేయడానికి యూస్ అవుతుంది. ఇది మాత్రం నాకు తెలియలేంది. స్నేక్ బైట్స్ని హిస్టారికల్గా పూర్వ రోజుల్లో ఇది యూస్ చేసేవారంట. రెడ్ క్యాంపియన్ అంట దీని పేరు. అలా చాలా మెడిసినల్ plants అయితే ఇక్కడ ఉన్నాయి. నేను కొన్నే తీసాను. అలాగే ఇక్కడ ఆర్నమెంటల్ plants కూడా ఉన్నాయి. డాఫోడిల్స్ ఉన్నాయి. అలాగే అక్కడ దూరంగా కనపడుతుంది కదా, అది మందార చెట్టు కాదు, అది కమీలియా అంటారన్నమాట. చూడటానికి మనకు దూరం నుండి ముద్ద మందారం అనుకున్నాను స్టార్టింగ్లో నేను చూసినప్పుడు, కానీ ఇక్కడ మందార పూల చెట్టు అయితే అసలు ఈ క్లైమేట్కి గ్రో అవ్వవు. Because ఎప్పుడు ఈవెన్ సమ్మర్లో కూడా 20 దగ్గరే ఉంటుంది, అంతకన్నా వెళ్ళదు కాబట్టి గ్రో అవ్వవు. ఇవి ట్యూలిప్స్. ట్యూలిప్స్ ఇక్కడ అసలు లేవు, కొన్ని ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయన్నమాట ట్యూలిప్స్. ఈ కమీలియా మనకి చూడటానికి మందార చెట్టులా ఉంటుంది, కానీ మొత్తం చెట్టు అంతా జాన్ ఎండ్ నుంచి ఏప్రిల్ వరకు కాస్తుంది. ఇంకా తర్వాత ఫ్లవరింగ్ ఉండదు. చెట్టు మొత్తం ఇంకా చెట్టే పూలే ఉంటాయి. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్నమాట. Light pink, dark pink, red, pure red, ఇలాగా డిఫరెంట్ వేరియేషన్స్లో ఈ పూలు కనపడతాయి. ఇంకా ఏప్రిల్ తర్వాత అయితే ఓన్లీ లీవ్స్ మాత్రమే ఉంటాయి. ఈ పార్క్ అయితే చాలా బాగుంది. అంతే ఈ video. Thank you for watching.